బాంబే హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది. ఏమిటంటే పావురాలకి మేత వేయడం నేరం. బొంబాయిలో ఎక్కడైనా సరే పావురాలకి మేత వేస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు. కారణం ఏమిటంటే 62 చోట్ల ఈ పావురాలను పెంచడం అనేది అనాదిగా వస్తున్న ఒక ఆనవాయితీ. అక్కడ అందరూ కూడా పావురాలకి ఫీడింగ్ చేస్తూ ఉంటారు. ఆ పక్కన చాలా కొట్లుంటాయి అమ్మేది. అది ఒక వ్యాపకంగా తీసుకున్నారు. కానీ దానివల్ల ఏమవుతుందంటే ఈ విసర్జితాల వల్ల గాలి కాలుష్యం అవుతుందని చెప్పి, దాని ద్వారా జబ్బులు వస్తున్నాయని చెప్పి కారణంతో ఫీడింగ్ చేయడం నిషేధించారు. ఇదే విషయాన్ని సుప్రీంకోర్టు ముందుకి అప్పీల్కి తీసుకెళ్తే దాంట్లో ఇంటర్వ్యూన్ అవడానికి నిరాకరించారు. కారణం ఏంటంటే ఒకప్పుడు ఫీడింగ్ చేసేటప్పుడు కింద మట్టి ఉండేది, ఈ విసర్జితాలు దాంట్లో కలిసి డీకంపోజ్ అయిపోయాయి. కానీ ఇప్పుడు సిమెంట్ ప్లాట్ఫారాలు ఉండటం వల్ల డీకంపోజ్ అవ్వకుండా ఎవాపరేట్ అవుతుంది. ఎవాపరేట్ అవటం వల్ల దాంట్లో ఉన్న బ్యాక్టీరియా గాలిలోకి వ్యాపించి రకరకాల వ్యాధులకు కారణమవుతుంది.